స్లోగన్స్
రావాలే రావాలే
రాజేంద్రన్న రావాలి,
రావాలే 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 రావాలే.
రాజేంద్రన్న రావాలి, రాజేంద్రన్న రావాలి, రాజేంద్రన్న రావాలి, రాజేంద్రన్న రావాలి. అగో ఇటే కూర్చోరే కూర్చోరే. అరే రండి. అరే అరే పార్లమెంట్
అరే పేదలకు అండవన్నా నువ్వు, మాకు బలం నువ్వు, పేదవారికి నువ్వు పెద్ద అండవు, దేవునివి.
అండ పేదలకు అన్య.
ఇక మాకు నువ్వు కాకపోతే మాకు దిక్కు లేదు. ఇల్లు కాబట్టి
అరే ఇల్లు కాబట్టి మీరు స్థానిక పార్లమెంటు సభ్యులు, అన్ని పార్టీలకు ఇచ్చినాము, స్పందించడం లేదు.
మీరే దిక్కు మాకు.
ఇప్పుడు అన్ని పార్టీలకు రిప్రజెంటేషన్ చేసినాము, దశల వారీగా చేస్తున్నాము.
కపిల్ సాబ్
ప్రెస్ మీడియా ఇదంతా ఉండంగా లోపల
నిలబడు ఇట్లా ఉండదు.
ఏం ఇప్పుడు దశల వారీగా కార్యక్రమం 1, 2, 3. ఆయన చర్చలకు వస్తా అంటాడు, వస్తలేడు. మాకు న్యాయం చేస్తా ఉంటాడు, చేయడం లేదు. బాధితులంతా బాధపడుతున్నారు. ఆయన గేట్లు మూతేస్తున్నాడు. వ్యవసాయదారులు భూములు పోనివ్వడం లేదు. ఈ ప్లాట్లను మొత్తము కబ్జా చేస్తున్నాడు. ఎంత భయంకరం అంటే కూర్చున్న దగ్గర 3 దఫాలుగా ముఖాముఖి కూర్చున్నాం. కూర్చున్న వద్ద డెఫినెట్ ఇది అదే చేసుడే, ఏం లేదు. కబ్జా చేస్తాం, ఏం చేస్తాం అనుడు, లీగల్ నోటీస్ పంపడు, ఈ భూమిని ఇది కాదు అనుడు, ఎస్టీపీ అది నీది కాదు అది మాదే అంటాడు. మేము ఏం చేస్తారు, లీగల్ నోటీసులు మేము కేసులు పెడతాను, లీగల్ నోటీసులు పోలీసు కిందోళ్ళు మీది న్యాయం అంటున్నారు, ఇస్తాం ఏ అంటున్నాడు. ఇన్ని దఫాలు చేసిన తర్వాత ఈ బాధితులకు ఎవరు న్యాయం? అన్ని పార్టీలో చెప్పినాం, ఈవెన్ కాంగ్రెస్లో కూడా అందరికి చెప్పినాం. చెప్తే వస్తాం చేస్తామన్నారు. ఎవరు చేయదు. మరి డబ్బు బలమా, మరి ఏం బలము, అధికార బలమా ఏమో తెలియదు. ప్రతిపక్ష పార్టీలో మీరన్న ఉన్నారు, స్థానిక పార్లమెంటు సభ్యులు, మీరు పక్కనే కూత దూరంలో ఉన్నారు ఇల్లు, అక్కడ ఉన్న ప్రజలందరూ మీరంటే బాగా అభిమానం. వారు కూడా మరి న్యాయం పేదలకు అండగా ఉండేటువంటి వారు, మీరు అన్యాయం జరిగితే ఎదిరించేవారు. కాబట్టి మీరన్నా మరి వీళ్ళకి సాయం చేయాలి కదా, దానికోసం మరి తప్పదు. ఇక మేము మిమ్మల్ని పట్టకపోతే ఎవరిని పడతాం, చివరి పట్టకపోతే రంజిత్ రెడ్డి ఇల్లు ముట్టడి చేస్తాం, చివరికి ఏదైనా చేస్తాం. లేదంటే వాళ్ళందరూ వచ్చి ఇక మరి ఎక్కడనో కాడ ఆత్మహత్య, వాళ్ళందరూ వచ్చి ఆత్మహత్య చేసుకుంటారు. ఇక కొట్లాడి కొట్లాడి ఏం చేస్తారు?
అది 2001 నుంచి 3 అది ఓపెన్ వెంచర్ అండి.
8.
అది ఓపెన్ వెంచర్ గేట్ పెట్టడానికి ఉండదు. అది దానికి అన్ని గేట్లు ఎక్కడెక్కడ దిగ్బంధనతో గేట్లు పెట్టి, ఇంతకుముందుకు డిపిఓ మేడం ఉంటే ఆమె గేట్లన్నీ తొలగించేసింది, తీసేసింది. ఇది ఓపెన్ వెంచర్, గేట్లు పెట్టొద్దు, ఎక్కడైనా రైతులకు కానీ ఇతరులకు కానీ ఇబ్బంది చేయొద్దని చెప్పింది. ఈయన రంజిత్ రెడ్డి గారు మళ్ళీ ఎల్సీఎల్టీ నుంచి తీసుకున్నాక, ఎన్సీఎల్టీ నుంచి తీసుకున్నాక ఎక్కడెక్కడ గేటు పెట్టాడు, లైసెన్స్ గన్స్, ఆర్మీ ఎక్స్ ఆర్మీలతో లైసెన్స్ గన్స్ ఆ మొరం కుప్పలు తీసుకొచ్చి మాకు రోడ్ల మీద మాకు ఈ ప్లాట్లకు మెంబరు మా ప్లాట్లలో పోకుండా మనల్ని ఇబ్బంది పాలు చేస్తాడు, కాలిస్తే మీకు ఎవరు దిక్కు అనే విధంగా బెదిరిస్తున్నా.
చాలా ఘోరం అంటే ఘోరమైన పరిస్థితి. అందులో ఒక భయం భ్రాంతులకు ఏర్పడే విధంగా లియోనియా లోపల చేస్తున్నారు. ఆయనకు ఉన్నాయి 8 బిల్డింగ్స్ కొన్నాడు, ఆయనకు పార్కింగ్ it లేదు.
బిల్డింగ్
నీ దానికి ఏదైనా ప్రొటెక్షన్ చేసుకో, మేము వద్దంటలేము. మమ్మల్ని ఊళ్ళో నుంచి వచ్చేటోళ్ళం కానీ మా లోపల ఉన్న ప్లాట్లలో కానీ ఇబ్బంది పెట్టకు అని చెప్పి మేము బదిలాడుతా ఉన్నాం.
ఓన్ బిల్డింగ్లు కట్టుకుని వాళ్ళు ఉండేటోళ్ళు కూడా పోకుండా కూడా దారి రోడ్లు క్లోజ్ చేసుడు.
ఉండడం కూడా నీకు పోలీసులు నువ్వు దానికి ఒకటి ఏది లేదా. ఇప్పుడు గ్రేటర్ కమ్యూనిటీ పాస్ ఇస్తాము, లియోనియా పాస్ లేదు, ఏదైనా లోపల ఓనికిటీ లేదు, ఇబ్బంది పెట్టుకోము.
हम खुद का बिल्डिंग में गए तो भी हमारे ऊपर
నైట్ నైట్ మట్టి పోయడం.
ఈయన 5 ఎకరాలు ఉందన్న, 8 5 ఎకరాలు ఉంది.
उल्टा केस डाल रहे हैं सर।
అలా మన హోటల్ మేనేజ్మెంట్ కట్టిండు.
ఈయన మేనేజ్మెంట్ కట్టి ఆయన డబ్బులు రావాలి, 6,66,00,000 రూపాయలు రావాలి. లీజ్ అయిపోయింది, అవి అయిపోయిన
అంటే వాళ్ళు 3 నెలలే కదా వచ్చి వాళ్ళ దగ్గర బాకీ అంతకుముందు వాడు బాకీ ఉందా?
ఇది కంటిన్యూస్గా ఉంది సార్.
ఇయర్లీ
కంటిన్యూషన్ వాళ్ళ బ్యాంకు ద్వారా వీళ్ళకి రాసి ఇచ్చిళ్ళు
ఎన్సిఎల్ బ్యాంక్ నుంచి
చేసినప్పుడు పాత బాకీలకి ఇవని చెప్పి రాసిందా మరి వాళ్ళు?
ఉన్నాయని.
Yes sir.
Yes, total
ఎన్జిఎల్టీలో కూడా పేసింది సార్.
నువ్వు ఒక పని చేయి. అంటే మీరు ఇప్పుడు కలెక్టర్ గారికి ఇచ్చిన
ఇచ్చినాం.
ఇచ్చినాం.
అది వరకు కూడా 3 సార్లు ఇచ్చినాం.
దరఖాస్తు ఇచ్చారు
ఈ అధికారి ఇస్తున్నాం, కదులుతలేదు, ఏం చేయాలా?
పోలీసు వ్యవస్థ సపోర్ట్ చేస్తలేదు దీనికి. ఎందుకు ఏంది అనేది చెప్పేసి వీళ్ళని కూర్చుండబెట్టడం, పోలీసు వాళ్ళు మాట్లాడిపించారు, మనం మాట్లాడిపించారు కదా
మేము ముఖాముఖి పోలేదు కూర్చున్నాయా. ఇప్పుడు సాయంత్రం వరకు ఫైనల్ అంటాడు, ఫైనల్ 10 నిమిషాలు సాయంత్రం లేదు.
సార్తో మాట్లాడుతుంది ఇప్పుడు.
మళ్ళీ
ఇక మాకు ఎవ్వరు దిక్కుదోసని పరిస్థితులు, అందరు దిక్కుదోసని పరిస్థితులు నీ దానికి వచ్చామన్నా.
ఇంత బలం ఎవరు?
ఏంటంటే నువ్వు గలం విప్పి మాట్లాడతావు కాబట్టి నీ దానికి వచ్చినావు.
అంటే నాకు విషయం తెలియదు కదా.
అదే
అంటే ఒక్క మాట, ఇది గవర్నమెంట్తో ఏమైనా సంబంధం ఉందా, ఓన్లీ ప్రైవేట్ వ్యక్తుల మీద సంబంధం అనేది?
లేదు, గవర్నమెంట్తో సంబంధం ఉందని కనబడుతుంది. ఎందుకంటే పోలీసు వ్యవస్థ ఇవంతా చూస్తుంది.
ఏంటి ఇష్యూ? ఆహా, దీనిది కాదు ఇష్యూ,
ఇష్యూ ప్రైవేటా?
ప్రైవేటైజేషన్ మన గవర్నమెంట్కి మనకు సంబంధం ఏం లేదు.
గవర్నమెంట్ సంబంధం లేదు. బ్యాంక్ కూడా ఆయన మీద కేసు పెట్టింది. అవన్నీ ఉన్నాయి. కూర్చుంటే లీగల్గా ఆయనకి ఏమున్నాయో తీసుకొని, వీళ్ళు లీగల్గా ఇల్లీగల్గా మనం పోయేది లేదు. ఆయన ఇల్లీగలా మనం ఇల్లీగల్గా కూర్చుంటే పేపర్ టు పేపర్ ఫైనల్ అయింది కదా.
ప్రైవేట్ కేసు మన మీదే
అంటే ఒక మాట, కలెక్టరేట్ దగ్గర ధర్నా చేసింది కదా, కలెక్టర్ కింద దీనికి ఏమైనా సంబంధం ఉందా అంటున్నా.
లేదు కానీ గేటు పెడుతున్నాం కలెక్టర్ కంటే.
లేదు లేదు అంటే మాకు న్యాయం చేయమని పోరాడుతున్నాం.
ఇప్పుడు ప్లాట్లు వ్యవసాయదారులు పోవాలా, ఆ రోడ్ గేటు పెట్టి వ్యవసాయదారులను కూడా లోనికి భూముల కాడికి పోనీ ఇవ్వడం లేదుగా.
గేట్లు పెట్టవద్దు కదా, ఆ లాక్కు అది ఓపెన్ వెంచర్. రోడ్లు గ్రామ పంచాయతీ కప్ప చెప్పినాక వీళ్ళకి హక్కులు ఉండవు కన్నా గేట్లు పెట్టడానికి దాని మీద
గేటు పెట్టద్దు, గతంలో గేటు తీసేసిళ్ళు.
జరా. ఇప్పుడు గేట్లు ఓపెన్ వెంచర్ చేసినాక అది ఓపెన్ వెంచర్ లాగానే ఉండాలి. దాని సొంత దాని లెక్క గేట్లు పెట్టి దాన్ని ఎవరు రానియకుండా. కపిల్ బాస్
చక్రి
మాకేందంటే మాకు ఎవ్వరు లేరన్నా, నువ్వన్నా మా పార్లమెంట్ సభ్యునిగా కొంచెము మాట్లాడా ఇంకో విధంగా గవర్నమెంట్ పరంగా గేట్లు తీసేపోయడము. ఇలా మండలంలో నీళ్ళు లేవన్నా, వాటర్ ప్రాబ్లం ఉంది. 1 feet pipe line వేసుకోండి, ఎలాంటి పర్మిషన్ లేకుండా లియోనియాలకు ఇల్లీగల్గా.
ఇల్లీగలు.
అర్ధమరాత్రి పూట రాత్రిపూట జేసీబీ నడిపించుకుంటే బెదిరించుకుంటూ వేసుకోండి. ఆపితే ఉప్పరపల్లి ఆపినాం, ఈ పైప్ లైన్ ఎక్కడ పోతుందని ఒక్క అధికారి కూడా నిమ్మకి నీరు ఎత్తలేదు. నీళ్లు లేవు, అలా కింద పోతున్నాయి అన్న, స్నానాలు చేసిన నీళ్ళు కిందికి పోతే రైతులు ఒరి కోసుకునే పరిస్థితులు బొమ్మరాసు. ఇప్పుడు నేను తొలకో చూపిస్తాను live అందరికీ, వేస్ట్ చేస్తున్నారు నీళ్ళు. సార్ దయచేసి దీంట్లో
ఇవన్నీ పేపర్ డాక్యుమెంట్లు
ఉన్నాయి కదా అన్నీ.
అన్నీ ఉన్నాయి కదా.
ఓకే, మరి మాట్లాడతా.
చనువు తీసుకొని కొంచెం మీరు దయచేసి వీళ్ళకు ఆ ప్లాట్లకు మా రైతులకు మాకు
అదే ఇది ప్లాట్లది, ఇది అగ్రికల్చర్ ల్యాండ్, అది కూడా ఇవ్వాలి.
అంటే ఇప్పుడు మూడు ఇష్యూస్. ఒకటేమో రైతులకు పంట పొలాలకు దారి బంద్ చేసినది మీ ఇష్యూ.
ఒకటి
పంట పొలాలకు కదన్న, అందులో ఉన్నోళ్ళకు పంట అందులో
బొమ్మరాజుపేట పోయే వాళ్ళకి ఇట్లా బాట ఉందా?
బాట అందులోకే లేదు. అందులో లోపల ప్లాట్లు ఉన్న వాళ్ళు 300 మంది ప్లాట్లలో ఉన్నాము, అందులో ఉన్నోళ్ళం.
ప్లాట్లు ఇవన్నీ విడివిడి, ఇవన్నీ ఒకటేనా?
అందులో ఒక ఇద్దరికి ఒక్క నిమిషం అన్న, ఇద్దరికి రైతులకేమో ఇద్దరు రైతుల పొలాలు ఉన్నాయి అందులో.
అన్నీ విడి విడి.
ఆడికి ఇంకోటి ఏమో జిల్లా పరిషత్ రోడ్ ఒకటి, అది బంద్ చేసిండు. జిల్లా పరిషత్ రోడ్డు ఉంది, ఇక్కడ నుంచి బయటకు వెళ్తుంది మా ఊరు పొలంలోకి. ఆ రోడ్డు ఒకటి ఓపెన్ చేయాలి. ఇది ఏవైతే ఓపెన్ ప్లాట్స్ ఉన్నాయో ఓపెన్ ప్లాట్ల గేట్లు పెట్టొద్దు ఇక్కడ గిట్ట, ఆయన కబ్జాలో తీసుకోకుండా వదిలిపెట్టాలి.
మాట్లాడతా.
ఇంకొకటి వాటర్ ఇష్యూ, మనకేమో ప్రజలకు నీళ్ళు లేవు. ఆ స్నానాలు చేయడానికి బాత్రూంలకేమో ఒక ఫీట్ వాటర్ పైప్ లైన్ పోతుంది. రాత్రి 12 గంటలకు ఓపెన్ చేస్తారు, పొద్దుగాల 6 గంటలకు స్విమ్మింగ్ పూల్ నడుస్తుంది మోటార్,
స్విమ్మింగ్ పూల్లకి రాత్రి 12 గంటలకు వేస్తారు సార్. 11, 12 గంటలకు వేసుకొని 6 గంటలకు 5 గంటల దాకా నడుస్తాయి.
అది నల్లిప్పుతారు, పొద్దుగాల 6 గంటలకు బంద్ చేస్తారు. అప్పటిదాకా అలా బోర్ పోసినట్టు వస్తుంది ఆ ఫీట్ పైపు
గ్రామాలలో నీళ్ళు లేవు, వాటర్.
అంటే మిషన్ భగీరథ
ఆ మిషన్ భగీరథ నీళ్ళు మళ్ళీ రోడ్డు మొత్తం బలగొట్టి వేసుకోపోయారు సార్.
మిషన్ భగీరథ. ఈ 15 రోజుల కిందనే ఓపెన్ చేసారు అది రోడ్డుకు.
ఆడికని కలెక్టర్ ఆఫీస్ ముంగట్కనే వేసుకోపోయారు.
ఒక్క నిమిషం చిన్న R&Bకి రూపాయి డీడీ కట్టలే, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ పర్మిషన్ లేదని చెప్పండి. సరే మా పర్మిషన్ మీరు రాత్రి పూట ఏం తీస్తారు సార్ మేము అడిగితే రంజిత్ రెడ్డి ఉండి వెనక మీరు గవర్నమెంట్ ఉంది బాగుండదు మీరు ఆపుతామని చెప్తాడు.
अभी हमारा बिल्डिंग तो बिल्कुल सेपरेट है सर, पूरा पेपर है, डॉक्यूमेंट है, फिर भी खाली नहीं कर रहा है बिना एग्रीमेंट के।
నువ్వు యూపీకేలు వచ్చిన వాడిని బెదిరిస్తాడు, నువ్వు దందా చేయొద్దు అంటాడు.
ఒక్క నిమిషం, మనం సార్ ఒక్కసారి నేనేం మెసేజ్ ఇస్తాను, నాకు తెలియదు.
ఏ విషయం చెప్పండి.
ఇప్పుడు ఈ ఇష్యూ నాకు కొత్త, అవగాహన లేదు.
అన్న కొంచెం ముందు అన్నా మైకులన్నా.
ఒక్క నిమిషం వాళ్ళు సార్కి ఇక్కడ సార్ గిట్ట అవగాహన లేదు.
సైలెన్స్.
ఇప్పుడు ఒకటేమో బొమ్మరాజ్పేట ఊరికి పోయేటువంటి దారి ఆపిందని ఒకటి, జిల్లా పరిషత్ పాత రోడ్ ఆపిందనేది రెండు, ఓపెన్ ప్లాట్ కొనుక్కున్నారు వాళ్ళు ఓపెన్ ప్లాట్లకు పోనీ ఎత్తలేరు అనేది మూడు, నాలుగోది కొంతమంది కన్స్ట్రక్షన్ చేసుకొని ఉంటున్నారు మాకు లోపలికి పోనీ ఇట్లాంటి ఇష్యూ చెప్పింది. దాని మీద అంటే నాకు ఇష్యూ తెలియదు కాబట్టి తప్పకుండా దీని మీద మాట్లాడి
అలా ఎడ్యుకేషన్ సొసైటీ హాస్టల్కి పెట్టినటువంటి బకాయి కూడా రావాలా? బకాయి
వాళ్ళతో కూడా మాట్లాడే ప్రయత్నం చేస్తాం. ఎందుకంటే ఇది గవర్నమెంట్తో లింకప్ అయినటువంటి ఇష్యూ కాదు ఇది. వీళ్ళు కోర్టుకు పోవాల్సిందే, లేకపోతే కోర్టులో వేసుకోవాల్సిందే తప్ప ఇది గవర్నమెంట్ పరంగా అంటే ఓ కలెక్టర్ గారు, ఓ ఎంపీ గారు ఏదో ప్రజల సమస్యలు ఉన్నప్పుడు ఇన్వాల్వ్ అవుతాం, కానీ గవర్నమెంట్ పరిష్కరించాల్సిన ఏమున్నాయో చూసి తప్పకుండా మేము పరిష్కరించే ఏర్పాటు చేస్తాం.
కోర్టుకు వెళ్ళాం సార్.
బాధితులకు ఎట్లాంటి భరోసా?
మాట్లాడతామంటున్నారు, ప్రజాస్వామ్యంలో తప్పకుండా మాట్లాడాల్సిందే, మాట్లాడైనా పరిష్కారం చూపాల్సిందే కదా.
ఓకే.
Okay sir.